జై శ్రీమన్నారాయణ. అస్మగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. భగవద్భక్తుల దగ్గర ఏ చిన్న తప్పు చేసినా అది ఎంత తీవ్రంగా ఉంటుందో ఒక చిన్న ఐతిహ్యం ద్వారా మనం తెలుసుకుందాం. గాలవుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణ కుర్రవాడు ఉండేవాడు. అతను విశ్వామిత్రుల వారి దగ్గర విద్య నేర్చుకోవడానికి వస్తాడు. విద్య పూర్తవుతుంది. ఆ తర్వాత గురుదక్షిణ ఇవ్వడం కోసం బయలుదేరుతుంటే అతని స్నేహితుడైనటువంటి గరుత్మంతుల వారు వస్తారు. అసలు ఆ గురుదక్షిణ ఏంటంటే తెల్లటి గుర్రాలు, ఒక చెవి మాత్రం నల్లగా ఉండాలి. అటువంటివి ఎనిమిది వందల గుర్రాలు తెచ్చిపెట్టమంటారు గురువు గారు. అవి అలా దొరకటం అనేది చాలా కష్టం కదా. పాపం ఈ గరుత్మంతుల వారు సరే నువ్వు నా వీపు మీద ఎక్కు, ఇద్దరం కలిసి వెతికి ఆ గురుదక్షిణని తీసుకొద్దామని బయలుదేరతారు. చాలా దూరం తిరుగుతారు. తిరిగి తిరిగి బాగా అలసట అవుతుంది. ఇంతలో సముద్రంలో వృషభం అనేటటువంటి పర్వతం ఉన్న ద్వీపం కనపడుతుంది. అక్కడ దిగుతారు. ఆ ద్వీపం మీద శాండిల్య అనే ఒక ఆమె తపస్సు చేసుకుంటూ ఉంటుంది. ఆమె చాలా జ్ఞానభక్తులు కలిగినటువంటి ఆమె. ఆమెను చూసి వీరిద్దరు కూడా చక్కగా నమస్కరించి అక్కడ ఒక అనువైన ప్రదేశం చూసుకుని అక్కడ విశ్రమిస్తారు. కొంతసేపటికి నిద్ర పట్టేస్తుంది. నిద్రపోయి లేచేటప్పటికీ గరుత్మంతుడి రెక్కలు కాస్త రాలి పడిపోయి ఉంటాయి. గాలవుడు ఇది చూసి, ఏమిటి మిత్రమా, ఏమి కారణమై ఉంటుంది ఇలా జరగడానికి అని అడిగేటప్పటికీ ఈ గరుత్మంతుల వారు కొద్దిగా ఆలోచించుకుంటారు. అయ్యో, నిద్రించే ముందర ఆ భక్తురాలి విషయంలో ఇంత గొప్ప విలక్షణమైనటువంటి అనుష్ఠానం కలిగినటువంటి ఈమె ఇటువంటి ప్రదేశంలో ఉందేమిటో, మంచి పుణ్యస్థలంలో ఉండాల్సింది కదా అనుకుంటూ నిద్రించానయ్యా, అందుకే ఇలా అయింది అని చెప్పేటప్పటికీ సరే ఇద్దరూ ఆమె దగ్గరికి వెళ్ళి అమ్మ క్షమించవలసిందని ప్రార్థించేసరికి ఆమె అనుగ్రహంతో తిరిగి రెక్కలు వచ్చేస్తాయి గరుత్మంతుల వారికి. అయితే ఆమె యందు తప్పు చేసింది ఏంటి అసలు, ఈ ఇక్కడ కాకుండా మంచి పుణ్యస్థలంలో ఉంటే బాగుంటుంది అని అనుకున్నాడు అంతే ఆయన. అదే పెద్ద తప్పు అయింది. ఏమిటి తప్పు అంటే భక్తులు ఎక్కడ ఉంటే అదే పుణ్యస్థలం అని భావన చేయాలి. ఇంతకంటే ఇంకో పుణ్యస్థలం ఉంది అని భావించడం ఏదైతే ఉన్నదో అది పెద్ద తప్పు అయిపోయింది. అది గరుత్మంతుల వారికే ఆ విధంగా అయితే సామాన్యులమైనటువంటి మనలాంటి వాళ్ళ విషయం ఏమిటి? అందుకే భగవద్భక్తుల యందు చిన్న తప్పు కూడా చేయకూడదు అని ఇదిగో ఈ ఐతిహ్యం ద్వారా మనకి తెలుస్తోంది. జై శ్రీమన్నారాయణ.